Hi friends, welcome back to my channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా అరటికాయ అల్లం ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని బ్యాచిలర్స్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అంత సింపుల్ రెసిపీ. అరటికాయ ఎవరికైనా ఇష్టం లేకపోయినా, చాలామందికి అరటికాయ కర్రీ ఇష్టం ఉండదు కదా, సో వాళ్ళు ఈజీగా ఇలా చేసి మీ పిల్లలకి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ పెడితే డెఫినెట్గా ఇష్టపడతారండి. అంత టేస్టీగా ఉంటుంది అండ్ అంతే సింపుల్ కూడా. ఈ అరటికాయ ఉల్లికారం కోసం ముందుగా నేను ఇక్కడ నాలుగు పెద్ద సైజ్ రా బనానా అయితే తీసుకున్నానండి. ఇక్కడ మీరు రెండు కూడా తీసుకొని చేసుకోవచ్చు. నేను ఇక్కడ నాలుగు పెద్ద సైజ్ రా బనానాస్ని తీసుకొని వీటిని వీటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి బాగా వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని అందులో వేసి ఇప్పుడు అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా మరిగించుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎయిటీ పర్సెంట్ అని ఎలా తెలుస్తుంది అంటే మనం ఫోర్క్ మనం గుచ్చితే కనుక అది స్టిక్ అయి ఉండాలి. అప్పుడు మనకి కరెక్ట్గా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయినట్లు. చూడండి ఇక్కడ ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి మంచిగా చల్లారిన తర్వాత వాటిపై ఉన్న తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఫోర్క్ సహాయంతో మ్యాష్ చేసుకోవాలి. ఫోర్క్ లేకపోతే కనుక మీరు చేతితో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా మ్యాష్ చేసేసుకోకండి, జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మూడు నుంచి నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకోండి. మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి, అంటే రెండు బనానాస్ అయితే తక్కువ ఆనియన్స్ హాఫ్ తీసుకోండి. ఫోర్ బనానాస్ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ మూడు ఆనియన్స్ తీసుకున్నాను. వాటితో పాటుగా నాలుగు పచ్చిమిర్చి అండ్ రెండు ఇంచుల అల్లం కూడా వేసుకొని వాటర్ వేయకుండా మంచిగా స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్ అల్లం పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అందులో మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ ఎక్కువగానే ఉండాలి ఈ రెసిపీకి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు వేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కాస్త వేగాక ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు ఈ విధంగా చీల్చి వేసుకోండి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు అండ్ రెండు మూడు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి మరొకసారి బాగా ఫ్రై చేయండి. వీటన్నింటినీ ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ అల్లం పేస్ట్ ఉంది కదా, ఆనియన్ అల్లం పేస్ట్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ అల్లం పేస్ట్ని ఎంత బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి అంత టేస్ట్ అనేది వస్తుంది కర్రీ. ఇప్పుడు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యాష్ చేసి పెట్టుకున్న బనానా పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే అలా కలుపుతూ ఉండండి.
ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం అవసరం లేదు. అండ్ పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసాక ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు కుక్ అవనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే కనుక సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత బాగా కలిపి ఇప్పుడు అందులోకి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, మరింత టేస్ట్ని ఇస్తుంది గరం మసాలా యాడ్ చేయడం వల్ల. అండ్ అలాగే దాంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా గార్నిష్ చేసుకుంటే మనకి చాలా టేస్టీ అయిన అరటికాయ ఫ్రై అయితే ఈజీగా రెడీ అయిపోయింది కదా. బ్యాచిలర్స్ అండ్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, డైలీ చేసి పెట్టవచ్చు, ఎందుకంటే అరటికాయ హెల్తీనే కాబట్టి. సో ఇదండి మన అరటికాయ ఫ్రై చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఈ అరటికాయ ఫ్రైని దేనితోనైనా తినొచ్చండి, దేనితోనైనా అద్భుతంగా ఉంటుంది. రైస్తో కొంచెం టమోటా రస టమోటా రసం చేసుకొని రసం వేసుకొని రైస్తో తిన్నామంటే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ అలాగే రోటీ చపాతీ దేనితోనైనా తినొచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా అరటికాయలు ఉంటే కనుక తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసేయండి. ఎప్పుడు రెగ్యులర్గా అరటికాయ ఫ్రై, అరటికాయ కూర ఇవి కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ డెఫినెట్గా నచ్చేస్తుంది. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.